సంతనూతలపాడు నియోజకవర్గ రాజకీయ చరిత్ర పుటల్లో మాజీ ఎమ్మెల్యే మరియు టీడీపీ కూటమి అభ్యర్థి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు గెలుపోటములకు అతీతంగా నియోజకవర్గానికి పరిమితమై ఆయన రాజకీయం కొనసాగించారు. రాజకీయాల్లోకి విజయ్ కుమార్ ప్రవేశించిన తర్వాత అనునిత్యం ప్రజలతో మమేకమై వారి సేవలో కొనసాగుతున్నారు. ఇప్పటికీ ప్రధాన రాజకీయ పార్టీల నుంచి 3 సార్లు ఎన్నికల్లో పోటీ చేసి నాలుగోసారి బరిలోకి దిగిన ఏకైక నాయకుడు విజయ్ కుమార్. గడిచిన 15 సంవత్సరాలలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మరో 5 ఏళ్లు అధికార పార్టీ ఇన్ఛార్జిగా విజయ్ కుమార్ కొనసాగారు. 2019 నుంచి అధికారంలో లేకపోయినా రాజకీయంగా నియోజకవర్గానికి పరిమితమై పనిచేశారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న గ్రానైట్ రంగంలో సంపాదన కోసం జోక్యం చేసుకున్నాడన్న ఒక్క ఆరోపణ లేకుండా ప్రజాపాలనను కొనసాగించారు. గ్రామీణ ప్రాంతాల్లో తాగు, సాగునీటిని, రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఆయన హయాంలో నిర్మాణమైన